సాధారణంగా వర్షపు నీటిని రకరకాల పద్ధతుల్లో సంరక్షించుకుంటాం. ప్రధానంగా ఇంకుడు గుంతల ఏర్పాట్లు, ఎండిపోయిన బోర్లను పునరుద్ధరణ చేయడం వంటివి చేస్తుంటాం. ఈ క్రమంలోనే హైదరాబాద్ మహానగరంలో కురుస్తున్న నీటిలో కొంతైనా భూమిలో ఇంకించినా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ నీటిని పొదుపుగా వాడుకుని భూగర్భ జలాలను పెంపొందించుకుంటే తాగునీటి కష్టాలు, ఇబ్బందుల నుంచి అధిగమించవచ్చు అంటున్న Walk For Water సంస్థ వ్యవస్థాపకుడు కరుణాకర్ రెడ్డితో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
శరవేగంగా సాగుతున్న నగరీకరణ నేపథ్యంలో తరచూ హైదరాబాద్ మహానగరంలో వర్షాలు రావడం, ఆ వరద నీరంతా వృధాగా పోతుండటంతో ఎక్కడా నిల్వ చేసుకునే పరిస్థితి ఉండడం లేదు. ఈ నేపథ్యంలో వాన నీటిని సంరక్షించుకునేందుకు ఒక వాటర్ ఫిల్టర్ని అందుబాటులో తీసుకొచ్చారు Walk For Water వ్యవస్థాపకులు ఎం కరుణాకర్ రెడ్డి. అయితే ఈ యొక్క వాటర్ ఫిల్టర్ ద్వారా అంటే వర్షం డాబాపై పడ్డ వర్షం నీరు కూడా సురక్షితంగా అంటే తాగునీరులాగా వాడుకోవచ్చు, అలాగే వాన నీటిని సంరక్షించుకోవచ్చు. అంటే ఉష్ణోగ్రతలు పెరుగుతున్న వేళ తాగునీటి సమస్య నుంచి అధిగమించవచ్చు అని చెప్పి నిరూపిస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ యొక్క వాటర్ ఫిల్టర్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, దాన్ని ఎలా రూపొందించారు?
సో ఈ సంవత్సరము అంటే ఈ వర్షం నీటిని సంరక్షణ అనేది ఇది కొత్త విధానం ఏం కాదు. గత 10, 15, 12 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇంతకుముందు పద్ధతికి ఇప్పటి పద్ధతికి కొంచెం తేడా అవుతుంది. ఎందుకంటే పట్టణీకరణ పెరిగిపోతుంది. వర్టికల్గా మనం హైదరాబాద్ ఇది హారిజెంటల్గా వర్టికల్గా పోతూ ఉంది. సో దీంట్లో ఇప్పుడు ఏమైందంటే గ్లోబల్ వార్మింగ్ చూసి లేకపోతే క్లైమేట్ చేంజ్ గురించి చూసి ఒకప్పుడు మేబీ ఒక 20 సంవత్సరాల కింద నుంచి చూసినా ఒక 30 సంవత్సరాల కింద చూసినా రెయిన్ డేస్ ఎక్కువ ఉండేది అనమాట. రెయిన్ వర్షపాతం సేమ్ ఉంది, బట్ వర్షం పడే విధానం చేంజ్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 10-12 సంవత్సరాల కింద ప్రతి వర్షాకాలంలో ఒక 30 నుంచి 35 రోజులు వర్షం రోజులు ఉంటుండే. ఇప్పుడు ఆ వర్షం రోజులు తక్కువైపోయింది, అంటే డెన్సిటీ ఆఫ్ రెయిన్ పెరిగిందనమాట. సో దానికి ఏమైపోతుందంటే వర్షం నీళ్ళు పడంగానే మొత్తము సో అది ఎంత దాబాల మీద నుంచి కాలనీస్ ఉంటే రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి. సో ఆల్రెడీ నాలాలు ఏవైతే ఉన్నాయో మన హైదరాబాద్ ఏదైతే ఉందో అది ఇప్పుడున్న జనాభాకు సరిపోయినటువంటి ప్లానింగ్ కాదు. యాక్చువల్గా హైదరాబాద్ ఓన్లీ 30-35 లక్షల మంది కంటే ఎక్కువ అకామిడేట్ చేసే మన దగ్గర వ్యవస్థ లేదు. అంటే మురుగునీటి వ్యవస్థ అనుకోండి, వర్షపు నీటి వ్యవస్థ అని అదంతా. దాంతోపాటు నీళ్లు ఏవైతే అక్కడైతే నిల్వ ఉండడానికి ఏదైతే చెరువులు కుంటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రోజు రోజుకు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ వల్ల. ఈ రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా ఏమొచ్చినా ఏమైందంటే వాళ్ళకు నియర్ బై ఉన్న దాంట్లో అది మెల్లమెల్లగా అట్లా అయిపోయి 3000 నీటి కుంటలు ఉన్నటువంటి హైదరాబాదు ఇప్పుడు 250-300 కూడా లేవు. ఉన్నా అవి కేవలము డ్రైనేజ్ వాటర్ను మాత్రమే ఉన్నాయి కానీ శుద్ధమైన నీళ్ళను తాగడానికి కోసము కానీ నీటి స్టోరేజ్ లేదనమాట. సో వీటన్నిటికీ అదే ఎవ్రీ ప్రాబ్లమ్ is ఏమంటారు మదర్ ఆఫ్ ఇన్నోవేషన్ అంటాం చూసినారా, necessity is a mother of invention అయిపోయింది. అట్లా ప్రతి కాలానుగుణంగా మనం ఏం చేస్తున్నాం, మార్పులకు అనుగుణంగా ఈజీగా సింప్లిఫైడ్గా ఉండాలి, యూజర్ ఫ్రెండ్లీ ఉండాలా, కాస్ట్ ఎఫెక్టివ్ ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మనం అప్గ్రేడ్ చేస్తున్నాం.
ఎక్కడైతే ఎండిపోయినాయో అవి ఉత్తగా ఉంటుండే కదా, దాన్ని రీఛార్జ్ చేస్తుండే. ఇప్పుడు ఏమైపోతుందంటే సజీవమైన బోర్వెల్స్ని కూడా నిర్జీవం కాకుండా ఉండడానికి కోసం ఒక ప్రాపర్గా ఒక రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఒక ఫిల్టర్ పెట్టాలి. ఎందుకంటే పైనుంచి పడ్డటువంటి దుమ్ము ధూళి కణాలు కానీ, లేకపోతే బర్డ్ షిట్టింగ్ ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా ఆర్గానిక్ మెటీరియల్ ఏదన్నా ఉన్నా అది భూమిలోకి పోతే దానివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం ఏం చేస్తున్నామంటే ఒక ఫిల్టర్ను మనము సింప్లిఫైడ్ ఒకటి ఈజీగా మెకానికల్గా ఏమీ లేకుండా, ఎలక్ట్రానిక్ కాకుండా, ఎలక్ట్రిసిటీ అవసరం లేకుండా, ఎనీ సింప్లిఫైడ్ ఉండేటట్లు user friendly, eco friendly and cost effective filter తయారు చేసినాం.
మనం వాన నీటిని సంరక్షించుకోవడానికి ఇంకుడు గుంతల రూపంలో కానీ వివిధ రూపాల్లో సంరక్షించుకుంటూ ఉంటాం. అంటే ప్రతి వర్షపు బొట్టును కూడా ఒడిసిపడుతున్నాం. ఈ నేపథ్యంలో మీరు ఆవిష్కరించిన ఈ యొక్క ఫిల్టర్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, దాన్ని ఎలా మనం వాడుకోవాలి, దాని ఖరీదు ఎంత?
బేసిక్గా ఇది సింప్లిఫైడ్ అనమాట. హైదరాబాద్ నగరంలో కానీ ఎక్కడైనా కానీ మా మ్యాక్సిమంగా 150 నుంచి 200 గజాల స్థలంలో ఇల్లు కట్టుకుంటారు. అంటే ఇండిపెండెంట్ హౌసెస్ కాలనీలో కానీ ఎంత. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే బోర్వెల్ చేస్తున్నారు కానీ రీఛార్జ్ చేయట్లేదు. ఇంకోటి ఏదైతే వర్షపు నీటి గుంట ఇంకుడు గుంతలు అంటున్నారు కానీ అసలు యాక్చువల్గా టెక్నికల్ ఇంకుడు గుంతలు కావు. జస్ట్ ఒక గుంత పెట్టినారు, ఒక నామకే వస్తే పర్మిషన్ కోసం చేసిందే కానీ రియల్గా ఇంక నీళ్లు ఇంకడానికి చేసింది కాదనమాట. సో దానికి కోసము ఒకవేళ ఆ ఇంకుడు గుంతలు పనిచేస్తే రోడ్ల మీదకి నీళ్ళే రావు, వర్షం నీళ్ళు. సో రావట్లేదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఆ ఇంకుడు గుంతకి అనుగుణంగా మనం ఏం చేస్తున్నామంటే బోర్వెల్కి కూడా మనం రీస్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే సంపులో ఉన్న వాటర్ని కూడా రీస్టోర్ చేసుకునే ఉద్దేశంతో మనం ఏం చేస్తున్నామంటే ఒక సింప్లిఫైడ్ వాటర్ ప్యూరిఫైయర్ ఒక ఫిల్టర్ని ఒకటి తయారు చేసినాం. ఇందులో మెకానికల్ పార్ట్ మాత్రం అంటే ఒక స్టెయిన్లెస్ స్టీల్ ఒక ఫిల్టర్ ఒకటి ఉంటుంది, తర్వాత ఇది ఉంటుంది. ఏం లేదు, మనము దాబా మీద నుంచి వచ్చే పైప్ ఏదైతే ఉంటుందో దీన్ని వేరే ఎక్స్ట్రా ఏం చేయొద్దు. ఈ దాబా మీద నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, వర్షం నీళ్ళు వస్తున్నది, దీనికి మధ్యలో ఇక్కడ కట్ చేస్తాం. ఈ కట్ చేసి ఏం చేస్తామంటే ఇక్కడ టీ జంక్షన్ వేసేస్తాం. టీ జంక్షన్ వేసి ఈ ఫిల్టర్ నుంచి ఇక్కడికి తీసుకొస్తాం అనమాట. ఫిల్టర్ కోసం ఒకటి చిన్న ప్లంబింగ్ యాక్టివిటీ చేస్తాం. ఇదేం లేదు, ఇక్కడ ఒక మధ్యలో వాల్ పెడతాము. ఇక్కడ ఈ వాల్ పెట్టడం వల్ల ఏంటంటే మనం ఓపెన్ చేసి పెడతాం అనమాట. వర్షం లేనప్పుడు ప్రతిసారి ఇది ఓపెన్ ఉంటుంది ఎనీ టైం. ఇగో ఇప్పుడు వర్షం రాత్రి పడింది కదా, లైట్ పడింది కదా, ఆ నీళ్ళన్నీ ఇందులో పోతాయి అనమాట. ఇక్కడ ఇంత ఉన్న నీళ్ళన్నీ పోతాయి. సో దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ వర్షం వస్తుందని తెలియగానే మనం ఏం చేస్తామంటే దీన్ని క్లోజ్ చేసేస్తాం. సో దీన్ని క్లోజ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే ఇక్కడ నుంచి వర్షం నీళ్ళంతా ఇక్కడ ఈ ఫిల్టర్ ద్వారా రావడానికి ఇక్కడికి వస్తుంది. ఈ ఫిల్టర్ కూడా ఏంటంటే సింపుల్ అనమాట. ఒక బాక్స్ ఉంటుంది, దీంట్లో ఏంటంటే ఈ బాక్స్లో ఒక స్టెయిన్లెస్ స్టీలు ఒక ఫిల్టర్ పెట్టినాం. ఇది వి ఫిల్టర్ అంటాం దీన్ని. ఈ ఫిల్టర్లో ఉన్నట్టు ఏంటంటే ఇది అప్ టు 200 మైక్రాన్. మీరు చూస్తే ఉంటే చిన్న చిన్న మట్టి రేణువులు కానీ ఇక్కడ పైన ఆగిపోయి ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇదంతా ఫిల్టర్ చేసేస్తుంది. దీంట్లో ఏదైనా చిన్న దారాలు వచ్చినా, లేకపోతే చిన్న మేకులు లాంటిది ఏదన్నా చిన్నది ఏమన్నా ఉండి, లేకపోతే దుమ్ము రేణువులు ఏదన్నా ఉన్నా. దీంతో పాటు ఇంకోటి ఏం చేస్తే ఇది 200 మైక్రాన్. దీంతో పాటు ఇంకా ఇంకా చిన్న రేణువులు ఉండడానికి ఇసుక రేణువులు కానీ ఇంకేమన్నా ఉంటే ఇంకో ఫిల్టర్ ఉంటుంది అనమాట. ఇది బ్యాక్ ఫిల్టర్ అంటాం.
సో ఇందులో ఉన్నటువంటి ఇంకేమన్నా ఇక్కడ నుంచి ఈ ఫిల్టర్ నుంచి వెళ్ళినది ఏమన్నా ఉంటే దీంట్లో ఇది నిలిచిపోతుంది అనమాట. నిలిచిపోయి ఒక స్వచ్ఛమైన నీళ్లు మనం సంపుకిస్తాం. మున్సిపల్ ట్యాంకర్ నుంచి అనుకుంటే ఒక 2,000 రూపాయల వరకు మనకు 5,000 లీటర్లకు కాస్ట్ అవుతుంది. సో మేమేమంటున్నామంటే 2 ట్యాంకర్లు కొనే నీళ్ళ ఏదైతే మీరు కొంటారో అదే కాస్ట్తోన ఈ ఫిల్టర్ అంతా ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఒక ఇండిపెండెంట్ హౌస్లో.
అంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా తమ ఇంట్లో ఈ roof top rain water filter అమర్చుకుంటే అంటే తాగునీటి కష్టాల నుంచి అధిగమించవచ్చు అంటారా? అసలు అంటే దీన్ని ఎలా నిర్వహించుకోవాలి? అంటే తరచుగా ఏమైనా మరమ్మతులు వచ్చే అవకాశం ఉంటుందా ఏంటి?
యాక్చువల్గా ఈ ఫిల్టర్లు అయితే అసలు మెకానిక్ ఏమి మరమ్మతులు ఉండదు. ఓన్లీ చెప్పినాను కదా, 2 ట్యాంకర్ల నీళ్ళ కాస్ట్తోనే మనము ఇది ఫిట్ చేసుకోవచ్చు ఒకటి. రెండోది దీంట్లో ఎటువంటి మెకానికల్ ఉండదే ఉండదు. ఓన్లీ మనం వన్స్ ఇయర్ ఒక వర్షాకాలం అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం తీసి నీట్గా టూత్ బ్రష్, వాడి పడేసిన టూత్ బ్రష్ ఉంది కదా, దాంతో కొంచెం క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే అందులో రస్ట్ వచ్చేది లేదు. Stainless steel filter, no filter, లేకపోతే దీన్ని కెమికల్ వేయాలో లేకపోతే ఇంకా వేరే ఏమన్నా చేంజ్ చేసేది ఏమీ లేదండి. ఒక్కసారి ఇన్స్టాల్ చేస్తే 20 సంవత్సరాల వరకు ఏం ప్రాబ్లమే రాదు. ఎందుకంటే ఈ బాడీ కూడా ఏంటంటే ఏబిఎస్ ప్లాస్టిక్తో చేసింది, ఇది ఏబిఎస్ కాబట్టి అసలు ఏమీ కాదు.
ఇది వాననీటి సంరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. అంటే భవిష్యత్ తరాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వాన నీరుని ప్రతి చుక్కని కూడా ఒడిసి పట్టుకొని పొదుపు చేసుకుంటే తప్ప రాబోయే రోజులను ఎదుర్కోలేమని కరుణాకర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.